హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు Radha. Good morning all of you. శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది ఏంజల్స్ బ్లెస్సింగ్స్ గైడెన్స్ ఒకసారి చెక్ చేద్దాం, ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి, షేర్ చేయండి. మీకు ఎంత మటుకు రెజొనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఒక్క కార్డు తీసుకుందాం. ఎస్, సెకండ్. కింగ్ ఆఫ్ పెంటికల్స్తో queen of pentacles. King of pentacles చాలా చాలా మీరు ఏ విషయంలో హార్డ్ వర్క్ చేస్తుంటారు, చాలా అంటే చాలా హార్డ్ వర్క్ చేస్తుంటారు. ఈ పొజిషన్ కోసం మీకు చిన్ననాటి నుంచే ఎక్కువ హార్డ్ వర్క్ చేయటం, ఎక్కువ క్లారిటీగా ఆలోచించటం, ఒక స్టెప్ తీసుకోవాలంటే మరి ఒకటికి 10 సార్లు ఆలోచించటం, మీకు మనీ గ్రోత్ గురించి ఆలోచించటం, లైఫ్లో మీరు సెటిల్ అవ్వడం కోసం ఆలోచించటం, ఎంత అంటే ఆలోచించటంలో చాలా చాలా పాజిటివ్గా ఆలోచించటం, ఇలా బ్రతకాలి, ఇలా ఉండాలి, ఇలా జీవించాలి, ఇలా సాధించాలి అనుకున్న గట్టి పట్టుదల కలిగిన మీరు ఈరోజు అలా ఆలోచిస్తూ ఉంటారు. క్వీన్ ఆఫ్ పెంటికల్స్తో ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయి ఉండొచ్చు కొంతమందికి. కొంతమందికి మంచి లైఫ్లో జాబ్ పరంగా, బిజినెస్ పరంగా మంచి గ్రోత్ అనేది చూడబోతున్నారు. ఓకేనా? బాటమ్ దిక్. అయితే ఎయిట్ ఆఫ్ వాండ్స్తో ఏంటంటే మీరు ఎక్కడికైనా ఈ జర్నీ చేస్తారు. ఈరోజు ఎవరినైనా మీట్ అవుతారు, మీ లవ్డ్ వన్ కానీ, మీ ఫ్రెండ్స్ని కానీ, మీ రిలేటివ్స్ని కానీ, ఎవరైనా సరే మీరు జర్నీ చేసి వెళ్ళాలనుకుంటున్నారు. లేదంటే ఒక సినారియో ఏంటి అని అంటే కొంతమంది ఏమో మీకు మీ పర్సన్ దగ్గర నుంచి కమ్యూనికేషన్ రాబోతుంది. ఆ పర్సన్ కూడా చాలా మొండిగా ఉండే పర్సన్. ఆ పర్సన్ మీకు సడన్గా ఏదైనా న్యూస్ రాబోతుంది, గుడ్ న్యూస్ రాబోతుంది. లేదనుకుంటే ఒక ఆఫీస్ పరంగా జర్నీ చేయాలనుకుంటారు, ఒక బిజినెస్ పరంగా జర్నీ చేయాలనుకుంటారు, మీరు ఎక్కడికన్నా వెళ్ళాలనుకుంటారు. ఈరోజు మీకు వేరే వాళ్ళ దగ్గర నుంచి, మీ అనుకున్న వాళ్ళ దగ్గర నుంచి, మీకు నచ్చిన వాళ్ళ దగ్గర నుంచి మీకు ఏదో కమ్యూనికేషన్ రాబోతుంది. ఓకేనా? అయితే ఇక్కడ ద హెర్మెట్తో మీలో చాలా చాలా చూస్తున్న వీడియోస్ చూస్తున్న వాళ్ళకి ఏమైపోయింది అని అంటే చాలా మటుక్కి మీలో అవేక్నింగ్ జరుగుతుంది. మీరు ఒక నిర్ణయం పట్ల చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. ఈరోజు మీరు పదే పదే ఇది చేయాలా వద్దా, ఇలా వెళ్ళాలా వద్దా, ఇలా ముందుకు వెళ్ళాలా వద్దా, ఒక స్టెప్ తీసుకోవాలా వద్దా అని ఇలా మీకు మీరే అవేక్నింగ్ అవుతున్నారు, ఆలోచిస్తున్నారు, ముందుకు వెళ్ళడానికి ఆలోచిస్తున్నారు. అది మీ వెళ్తున్న పాత్ కరెక్టా కాదా, సరైందా కాదా అని ఇలా మీరు హెర్మెట్ మోడ్లో ఉండబోతున్నారు. మీ ఏజ్ ఎంతైనా అయి ఉండొచ్చండి, కానీ చాలా బ్యాలెన్స్గా ఆలోచించాలి, చాలా బ్యాలెన్స్గా ఉండాలని చెప్పేసానని మీరు ఆలోచిస్తూ ఉంటారు. ఓకేనా? అయితే మీకు ఇక్కడ టూ ఆఫ్ కప్స్తో మీ మైండ్లో ఉన్న పర్సన్, మీ లైఫ్లో ఉన్న పర్సన్, లేదనుకుంటే మీ ఫ్రెండ్స్, మీకు నచ్చిన వాళ్ళతో సెలబ్రేషన్ చేసుకుంటారు. టూ ఆఫ్ కప్స్తో చాలా చాలా మీరు ఆనందంగా ముందుకెళ్తుంటారు. మీ ఫ్రెండ్స్తో ముచ్చటిస్తుంటారు, మీకు నచ్చిన వాళ్ళతో ముచ్చటిస్తుంటారు, షేర్ చేసుకుంటారు, మీ ఫీలింగ్స్ వాళ్ళతో పంచుకుంటారు, వాళ్ళు మీతో ఫీలింగ్స్ పంచుకుంటారు. కమ్యూనికేషన్ రాబోతుంది. మీ మనసులో ఉన్న పర్సన్ దగ్గర నుంచి మీకు కమ్యూనికేషన్ రాబోతుంది. మీరు మీ పర్సన్తో మీరు ఈరోజు లాంగ్ జర్నీ చేస్తారు, ఎక్కడికన్నా వెళ్తారు, రిలాక్స్గా మాట్లాడుకుంటారు, పార్క్కి వెళ్ళటం, మూవీస్కి వెళ్ళటం, టెంపుల్స్కి వెళ్ళటం, ఇలా మీ మైండ్లో ఉన్న పర్సన్తో మీరు ఈరోజు కొంతమంది వెళ్తుంటారు. ఓకేనా? ద మూన్తో మీరు కొంతమంది చూస్తున్న వీడియోస్ చూస్తున్న మా వ్యూవర్స్ ఏమైపోయిందంటే ద మూన్తో సిచ్యువేషన్ ఏంటి అంటే ఏదో ఒక విషయానికి ఈరోజు జరిగిపోయిన దాని గురించి మీ లైఫ్లో ఉన్న వాళ్ళు, మీ ఫ్యామిలీ మెంబర్స్తో లేదా మీ నేబర్స్తో, మీ ఆఫీస్లో ఏదైనా గొడవ కావచ్చు, దాని గురించి మీరు ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఏడుస్తూ బాధపడుతూ ఏదేదో ఊహించేసేసుకుంటున్నారు. మీలో మీరే ఊహించేసేసుకుంటున్నారు, ఇలా జరుగుద్దేమో, అలా జరుగుద్దేమో, ఇలా అంటారేమో, అలా అంటారేమో, నేను ఒక స్టెప్ తీసుకోవాలా వద్దా, నేను ఏం చేయాలా అని అది ఇది అని చెప్పేసి ఏదేదో ఏదేదో మీ ఊహలు, మీ ఇల్యూజన్తోనే మీరు భయపడుతూ ఉంటారు. ఓకేనా? అయితే ద ఎంపరర్తో చాలా మీకు జీవితంలో తగిలిన ఆటుపోట్లు కానీ, మీకు ఎదురైన మనుషులతో కానీ ఎలా అయిపోయారంటే చాలా మొండిగా అయిపోయారు. ఓకేనా? చాలా మొండిగా ఏదైనా ఒక స్టెప్ తీసుకోవాలి అంటే అది కరెక్ట్ అయిన పాత అయినా కూడా ఒకటికి 10 సార్లు ఆలోచిస్తుంటారు. చాలా మొండిగా ఉంటారు. ఒక నిర్ణయం పట్ల ఆలోచనలు ఏదేమైనా నేను ఇదే చేసేదే కరెక్ట్, నాదే కరెక్ట్ అనుకొని భీష్మించుకొని చాలా మొండిగా అయితే కొంతమంది చూస్తున్న వాళ్ళు ఉంటారు. ఓకేనా? అయితే మనకి ఇక్కడ సిక్స్ ఆఫ్ వాండ్స్తో, సిక్స్ ఆఫ్ స్వార్డ్స్తో ఇక్కడ ఏమైపోయిందంటే చూస్తున్న వ్యూవర్స్ కొంతమందికి మీరు ఉంటున్న ఇల్లు హౌస్ షిఫ్ట్ అవుతారు. మీరు ఒక ఇల్లు హౌస్ షిఫ్ట్ అవుతారు, లేదనుకుంటే ఎక్కడికన్నా వెళ్తారు. ఇక్కడ మనకు జర్నీ వచ్చింది, గమనించారా? ఇక్కడ జర్నీ వచ్చేసేసింది కాబట్టి సో మీ ఫ్యామిలీని తీసుకొని ఇల్లు షిఫ్ట్ అవ్వటం కానీ, లేదా వేరే ఊరు వెళ్ళటం కానీ, లేదా ట్రాన్స్ఫర్ అవ్వటం కానీ, వాటెవర్ ఈరోజు అయితే ఇలా మీకైతే ఉండబోతుంది. ఓకేనా? ఉన్న సిచ్యువేషన్లో నుంచి అయితే మీరు ముందుకు వెళ్తుంటారు. అయితే ఒక క్లారిటీ లేకుండా ఇన్నాళ్ళు ఒక స్టెప్ తీసుకోవాలంటే ఒక క్లారిటీ లేకుండా ఉంటే మీకు ఈరోజు ఏదో ఒక విషయంలో క్లారిటీ రాబోతుంది. ఒక స్టెప్ తీసుకోవడానికి మీరు ఇక్కడ మనకు ద మూన్తో గమనించేసేస్తే, ఇక్కడ ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్తో గమనించేసేసేస్తే ఏమైపోయిందంటే ఇక్కడ భయపడుతున్నారు కాబట్టి ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్తో ఒక స్ట్రాంగ్గా నిర్ణయం తీసుకుంటారు. ఇన్ని రోజుల నుంచి భయపడుతూ స్ట్రాంగ్గా తీసుకోలేని మీరు స్ట్రాంగ్గా నిర్ణయాలు తీసుకుంటారు. ఒక సినారియో మాత్రం మీ పర్సన్ మీకు ఎస్ అని చెప్పకుండా జగిల్ చేస్తుంటే చాలా మొండిగా ఉండుంటే, ఓకేనా, చాలా మొండిగా ఉండుంటే మీ పర్సన్ మీకు మీరు ఎంత ఇష్టం ఉన్నా కూడా పైకి చూపించకుండా the hanging man సిచ్యువేషన్లో మీరు కూడా ఉండిపోయి ఉంటే మీ పర్సన్తో మీకు కమ్యూనికేషన్ రాబోతుంది. మీరు భయపడ్డది, ఏడ్చింది, ఆలోచించింది, ధైర్యం చేయకుండా ఉన్నది మీ పర్సన్ కూడా ధైర్యం చేయకుండా ఉంటే, మీరు కూడా ధైర్యం చేయకుండా ఉంటే, మొండిగా ఉంటే, హ్యాంగర్ మ్యాన్ సిచ్యువేషన్లో కానీ మీరు ఉండుంటే, ఏ స్టెప్ తీసుకోలేక ఉండుంటే, మూవ్ ఆన్ కానీ కాకుండా ఉండుంటే, మీ ఫ్యామిలీలో మీ హస్బెండ్ అయి ఉండొచ్చు, వైఫ్ అయి ఉండొచ్చు, మీ లవర్ వన్ అయి ఉండొచ్చు, వాటెవర్ ఏదైనా సరే ఇక్కడ గమనిస్తే ఏంటి అంటే ఒక స్టెప్ తీసుకుంటారు, ముందుకెళ్తారు. ఈరోజు మీ కమ్యూనికేషన్ కూడా రాబోతుంది. గ్రాటిట్యూడ్ చెప్పుకోండి అమ్మా, 8888 అని కింద అఫర్మేషన్ రాయండి. ఓకేనా? ఓకే. సో క్లారిటీగా మీరు ఒక ధైర్యంగా మీ యొక్క ముందుకైతే వెళ్ళబోతున్నారు. అయితే ఇక్కడ మనకు the hanging man సిచ్యువేషన్కి ఏంటి అని అంటే మీరు భయంలోనే ఉండిపోతారండి. ఆఫీస్ పరంగానే కావచ్చు, ఒక రిలేషన్ పరంగా కావచ్చు, ఒక సిచ్యువేషన్ పరంగా కావచ్చు, లేదనుకుంటే మీరు మీలో అవేక్నింగ్ అవుతుంది. ఓకేనా? The hermit మూడ్తో మీరు అవేక్నింగ్ అవుతున్నారు, ఆలోచిస్తున్నారు. The hanging man సిచ్యువేషన్లో ద హెర్మెట్తో మీరు ఆలోచిస్తున్నారు, ఒక స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు, కానీ భయపడుతున్నారు. కాబట్టి మీరు ఇలా మీరు ఆలోచిస్తూనే ఉంటారు ఈరోజు. ఓకేనా? The hanging మ్యాన్కి ఒకసారి మనం క్లారిఫికేషన్ తీద్దాం. శ్రీమాత్రే నమః.
వర్క్ చెప్పానా? మనకి ఇక్కడ the hanged మ్యాన్కి వర్క్ చేస్తూ ఆలోచిస్తూ ఉంటారు. ఓకే, ఈరోజైతే ఇలా రకరకాల సిచ్యువేషన్స్ ఉన్నాయి, రకరకాల మనుషులు ఉంటారు, రకరకాల వాళ్ళు చూస్తుంటారు. కాబట్టి మీకు ఏది రెజినేట్ అవుతుందో మీకు అంత మటుకే తీసుకోండి. ఈరోజైతే మీకైతే ఇలా ఉండబోతుంది, చూసుకోండి. మొండిగా ఉండకండి, ఒకే సిచ్యువేషన్లో ఒకే చోట ఆలోచించకండి, ముందుకెళ్తుండండి. గో విత్ the flow అన్నట్టు ముందుకెళ్తుండాలి, స్టెప్ తీసుకుంటుండాలి. ఈ రోజు ఉన్నది రేపు ఉండదు, రేపు ఉన్నది ఎల్లుండి ఉండదు. ఓకేనా గైస్? ప్రతి ఒక్కరికి మార్పు సహజం. Choose a new direction. ఇప్పుడే చెప్తున్నాను కదా మీకు ఇప్పుడే చెప్తున్నాను కదా, దారులు వెతకండి, న్యూ డైరెక్షన్లో వెళ్ళండి. ఖచ్చితంగా ప్రాబ్లానికి దారి దొరుకుతుంది. అన్లైక్లీ ఏంజల్స్ చెప్తున్నారు, మీరు అలా ఆలోచించటం ఏంజల్స్కి ఇష్టం లేదని చెప్పేసారు. Listen to your intuition. Me intuition మిమ్మల్ని గైడ్ చేస్తుంది. ఓకేనా? దాన్ని చూసి మీరు ఫాలో అవ్వండి. Ask your angels. Angels మీకు హెల్ప్ చేస్తున్నారు. పీస్ఫుల్ రిజర్వేషన్. ఓకేనా? చాలా బాగా వచ్చిందండి. ఇలా ఉండబోతుంది. ఉన్న చోటే ఉండకండి, ఒకదాన్నే పట్టుకొని గబ్బిలంలా ఆలోచించకండి. ప్రతిదానికి సమస్య ఉంటుంది, పరిష్కారం ఉంటుంది, సొల్యూషన్ కూడా ఉంటుంది. ఆ సొల్యూషన్ ఏంటి అంటే మన కర్మ రిలీజ్ అయ్యే వరకు ఆ సొల్యూషన్ కూడా మనకు పక్కనే ఉంటుంది, కానీ కనపడదు. ఓకేనా? ఆలోచించండి, వెతకండి. ఎంత మటుకు ఆలోచిస్తారో అంత మటుకే ఆలోచించండి, పాజిటివ్గా ఆలోచించండి, ముందు ప్రశాంతంగా ఉండండి. ఓకేనా? ప్రశాంతంగా ఉండండి. ఇలా ద మూన్తో హార్ట్ చక్ర ఓపెన్ అయ్యలేదు కాబట్టి మీరు మనసుకు, చంద్రుడు మనసుకు కారకుడు కాబట్టి ఏడవకండి, బాధపడకండి. అందరూ ఈరోజు కాకపోతే రేపైనా సరే, రేపు కాకపోతే ఎల్లుండైనా సరే, ప్రతి ఒక్కరికి బయటపడే రోజు, రిలీజ్ అయ్యే రోజు, ప్రశాంతంగా ఉండే రోజు తప్పకుండా యూనివర్స్ ఇస్తుంది. ఆ నమ్మకంతోనైతే ముందుకెళ్ళండి. రోజు సంతోషంగా రోజు అనేది స్టార్ట్ చేయండి. ఓకేనా? ఇదండి మీకు ఈ రోజు అయితే మీకు ఇలా ఉండబోతుంది. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Have a nice day. Keep smiling. Bye.